ఆధార్ కార్డ్స్తో భక్తులను శ్రీవారి దర్శనానికి తీసుకెళ్తున్న ఏపీ టీచర్ ఎమ్మెల్సీ షేక్ షాబ్జీపై కేసు నమోదైంది. ఈ ఘటనలో ఎమ్మెల్సీ షేక్ షాబ్జీతో పాటు అనుచరులను ప్రశ్నించిన పోలీసులు కేసు నమోదు చేశారు. A1గా ఎమ్మెల్సీ పిఏ వేణుగోపాల్, అలాగే A2గా డేగరాజు, A3గా ఎమ్మెల్సీ షేక్ షాబ్జీపై ఎఫ్ఐఆర్ జారీ చేశారు. IPC section 420, 468, 472 read with 34 కింద కేసు నమోదు చేశారు. నకిలీ ఆధార్ కార్డులతో భక్తుల్ని శ్రీవారి దర్శనానికి తీసుకువెళ్తున్న ఏపీ టీచర్ ఎమ్మెల్సీ షేక్ షాబ్జీపై కేసు నమోదైంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రాజు జాయిన్ అవుతున్నారు. రాజు, అసలు నకిలీ ఆధార్ కార్డ్స్తో దర్శనానికి తీసుకెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈ వ్యవహారానికి సంబంధించి ఏమైనా రెస్పాండ్ అయ్యారా ఎమ్మెల్సీ?
రైట్ సతీష్, మొత్తం మీద ఇవాళ తిరుమల శ్రీవారి దర్శనార్థం ఏదైతే టీచర్స్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి షేక్ సాబ్జీతో పాటు దాదాపు 16 మందికి దర్శనం కల్పించాలని చెప్పేసి ఆయన టీటీడీకి సిఫార్సు లేఖ పంపించినటువంటి పరిస్థితి. దీంతో టీటీడీ 10 మందికి దర్శనం ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్. అదే 10 మంది ఏదైతే దర్శనం ఏర్పాటు చేసినటువంటి 10 మంది ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డులని మ్యానిపులేట్ చేసి, ముఖ్యంగా ఫ్యాబ్రికేట్ చేసి వాటి స్థానంలో వాళ్ళ ఫోటోలో పెట్టి అడ్రస్లు మార్చేసి వాటిని నకిలీలు తయారు చేసి దర్శనానికి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. అదే గత కొంతకాలంగా షేక్ సాబ్జీ మీద విజిలెన్స్ కావచ్చు, అంతేకాకుండా టీటీడీకి సంబంధించినటువంటి అధికారులు నిఘా పెట్టి ఉన్నారు. ఆయన దాదాపు గడిచిన నెల రోజుల్లో 19 సార్లు సిఫార్సు లేఖలు పంపించడమే కాకుండా బయట రాష్ట్రాలకు సంబంధించినటువంటి భక్తులకు దర్శనం కల్పించినటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో ఆయన మీద నిఘా పెట్టినటువంటి విజిలెన్స్ అధికారులు ఇవాళ అనుమానంతో ఆయన మీద వచ్చినటువంటి భక్తులను విచారించి వాళ్ళ ఆధార్ కార్డులను వెరిఫై చేయడంతో ఈ వ్యవహారంతో కూడా బయటకు వచ్చింది. ఆయన డబ్బులు తీసుకొని దర్శనానికి పంపించి ఉండవచ్చు అనేటటువంటి అనుమానాన్ని విజిలెన్స్ అధికారులు వ్యక్తం చేస్తూ ఆయన కారు డ్రైవర్ సంబంధించినటువంటి ఏదైతే అకౌంట్ డీటెయిల్స్ ను పరిశీలిస్తే ఇవాళ ఆయనకి బయట నుంచి 1,05,000 రూపాయలు ఆయన అకౌంట్ జమ అయినట్టు గుర్తించారు. దానికి సంబంధించి ప్రశ్నిస్తే పొంతనలేని సమాధానాలు చెప్పడంతో సిఫార్సు లెటర్లు అమ్ముకుంటున్నారని చెప్పేసి పోలీసులు ఈ కేసును కూడా బదిలీ చేసినటువంటి పరిస్థితి. దీంతో తిరుమల ఆ పోలీసులు ఎమ్మెల్సీ షేక్ సాబ్జీతో పాటు మరో ఇద్దరు పైన కేసు నమోదు చేశారు. A1 గా ఎమ్మెల్సీ పిఏ వేణుగోపాల్, అలాగే A2గా ఆయన కారు డ్రైవర్ గా ఉన్నటువంటి డేగా రాజుతో పాటు A3గా ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ పైన ఈ ఎఫ్ఐఆర్ నమోదైంది. సెక్షన్ 420, 458, 472తో పాటు రెడ్ హిల్ సెక్షన్ 34 ప్రకారం పోలీసులు కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి. అయితే దీనికి సంబంధించి షేక్ సాబ్జీ ఒక వితండ వాదన చేస్తున్నాడు. తనకు ఏదైతే ఎమ్మెల్సీగా అవకాశం ఉంది, తిరుమల శ్రీవారి దర్శనాన్ని ఎప్పుడైనా దర్శించుకోవచ్చు, ఎవరికైనా దర్శించుకోవచ్చు, మరి అలాంటి సందర్భంలో కావాలని తన మీద కక్ష కట్టి ఇలాంటివి చేస్తున్నారని చెప్పేసి ఆరోపిస్తూనే మరోపక్క ఈ ఏదైతే ఆధార్ కార్డును ఎవరు ఫ్యాబ్రికేట్ చేస్తారో నాకు తెలీదు, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన మీడియాతో మాట్లాడినటువంటి సిచ్యువేషన్. కేవలం షేక్ సాబ్జీనే కాదు, దాదాపు చాలా మంది ప్రజాప్రతినిధులు తమ సిఫార్సు లేఖను తిరుమల శ్రీవారి దర్శనాన్ని అంగట్లో సరుగ్గా మార్చేశారని చెప్పేసి గత కొంతకాలంగా విమర్శలు వ్యక్తమవుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతానికి షేక్ సాబ్జీ వ్యవహారం ఆ విమర్శలకు బలం చేకూర్చినటువంటి పరిస్థితి. ఒక ఎమ్మెల్సీ మీద తిరుమల శ్రీవారి దర్శనం టికెట్ల సిఫార్సు లేఖల్ని అమ్ముకున్నాడు, అంతేకాకుండా ఆధార్ కార్డుల్ని ఫ్యాబ్రికేట్ చేసి పెట్టడం ఇదే తొలిసారి.
Right
ఇప్పటికైనా సరే ప్రజాప్రతినిధులు కానీ దృష్టి పెట్టినైతే చాలా మంది ఇలాంటి షేక్ షాబ్జీలు బయటకు వచ్చేటటువంటి అవస్థలు కనిపిస్తాయి.
right
Satish.
right, thank you Raju.